దుర్వార్తలు వింటున్నటువంటి ఈ చెవులకు ఈ రోజు ఒక శుభవర్తమానం వినబడుతుంది. ఏమిటా శుభవర్తమానం అంటే, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేని నుండి రక్షించడానికి? నీటిలో పడిపోతే నీటిలో ఉన్న వారిని ఎవరైనా రక్షిస్తే నీటిలో నుండి రక్షణ అంటారు. ఒక వ్యక్తి ఎవరైనా అగ్నిలో పడి కాలిపోతూ ఉంటే ఎవరైనా వచ్చి వారిని రక్షిస్తే అగ్నిలో నుండి రక్షణ అంటారు. ఒక వ్యక్తి ఈ యొక్క భూలోకంలో జీవించినంత కాలం తన తరువాత కుటుంబానికి ఒక భరోసా ఉండడానికి ఎల్ఐసి కడితే అది జీవితానికి రక్షణ అంటారు. మరి ఈ రక్షణ దేనికి సంబంధించింది? ఈ రక్షణ ఆత్మరక్షణ. దేని నుండి? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెడతారు అని వ్రాయబడింది. ప్రియమైన స్నేహితులారా, మానవులందరూ పాపాత్ములే. మానవుల్లో జన్మ కర్మ క్రియా పాపాలు ఉన్నాయి. మానవులలో కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలనే పాపాలు ఉన్నాయి. మానవుడు ప్రతి ఒక్కడు పాపములో పతనమైపోయిన వాడే. ఈ మాట కొంతమందికి బాధ అనిపించవచ్చు. ఏంటండి మమ్మల్ని మీరు వచ్చి పాపులు అంటున్నారు అంటే, అన్ని మత గ్రంథాలు కూడా మానవుడిని పాపాత్ములే అని చెప్తున్నాయి. ఏ వేద గ్రంథము చూసినా, వేద పండితులైనా, గుడికెళ్ళినా, గోపురంకి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా, మసీదుకి వెళ్ళినా, యాత్రకెళ్ళినా, జాతరకెళ్ళినా మానవుడు పాప భీతితోనే వెళ్తున్నాడు అనే సత్యాన్ని మనం గమనించాలి. పాపం మనిషిని వెంటాడుతుంది. పాపం వల్ల మనిషికి మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకోసం బ్రతకాలి, దేనికోసం బ్రతకాలి అనే ఒక సంఘర్షణ వారి హృదయంలో ఉంటుంది. ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని మేడలు కట్టినా, ఎన్ని పొలాలు సంపాదించినా, ఎంత ఆస్తి సంపాదించినా, ఉద్యోగాలున్నా, వ్యాపారాలున్నా, కేజీల కొలది బంగారం ఉన్నా మనశ్శాంతిని కోల్పోతాడు. ఆ భయంకరమైన పాపం ఈ లోకంలో మనం చేసిన మంచి కార్యాల వల్ల గాని, దాన ధర్మాల వల్ల గాని, యజ్ఞాల వల్ల గాని, పూజల వల్ల గాని, పునస్కారాల వల్ల గాని, తడి మడి గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, నేత్రదానం, రక్తదానం, చివరికి మన అవయవదానం చేసిన పాపం మాత్రం పోదు. పాపం పోవాలంటే గ్రంథాలు చెప్తున్నాయి, పరమాత్ముని రక్తం అవసరము అని. రక్త ప్రోక్షణం పాప వినాశనం అని గ్రంథాలు చెప్తున్నాయి. అందుకోసమే ఓంకార స్వరూపుడైన దేవుడు, ఆది మధ్యాంతరహితుడైన దేవుడు, సృష్టి స్థితిలయ కారకుడైన దేవుడు, భూ గగన జలచరాన్ని సృష్టించినటువంటి దేవుడు, మచ్చలేని పరిశుద్ధుడు, సార్వభౌమ అధికారము కలిగిన వాడు, సర్వవ్యాప్తి అయిన వాడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు 2024 సంవత్సరాల కిందట ప్రపంచానికి నడిబొడ్డున ఉన్న బెత్లెహేములో పాపము లేని వాడిగా జన్మించి, పాపము లేని వాడిగా జీవించి, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని లోకానికి ఛాలెంజ్ చేసి సర్వ మానవాళి పాప పరిహారం నిమిత్తమై ఆయన చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, తలకు ముండ్ల కిరీటము ధరించి అమూల్యమైన రక్తాన్ని మానవ లోకంలో చిందించాడు. మూడు మేకులు పీక్కోలేక ఆయన సిలువలో మరణించలే, మానవాళి కొరకు తన రక్తాన్ని ధారపోశాడు. అనగా రక్తములో ఉన్న ప్రాణాన్ని ధారపోశాడు. ఆయన రక్తములో ఉన్న ప్రాణము మన పాపములకు ప్రాయశ్చిత్తము చేసింది. కాబట్టి ఎవరైతే యేసు ప్రభువారి వద్దకు వచ్చి దేవా పాపినైన నన్ను కరుణించు అని వారి పాపముల గురించి ఒప్పుకొని పశ్చాత్తాపపడతారో, మనము మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనక సమస్త దుర్నీతి నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయును అని బైబిల్ చెప్తుంది. దేవుడు తన సొంత కుమారుని పాప శరీర ఆకారముతో ఈ లోకమునకు పంపి ఆయన దేహమందు మన పాపములకు శిక్ష విధించిన గనక ఆయనకు మాత్రమే పాప క్షమాపణ అధికారం కలదు. కాబట్టి ఆయన యొద్దకు వస్తే పాప క్షమాపణ, ఆత్మశాంతి, మనశ్శాంతి, నెమ్మది, సంతోషం, ధైర్యాన్ని మనము పొందుకోగలము. ఆయన ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, శాంతిని మీకు అనుగ్రహిస్తాను. లోకమిచ్చినట్లుగా కాదు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరిని మోక్షానికి రాలేరని ఆయన ఆహ్వానిస్తున్నాడు. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలంటే ఈ చుట్టుపక్కల ఎక్కడైనా చర్చి ఉంటే వెళ్ళండి, అక్కడ దైవాశీర్వాదాలు పొందండి. లేకపోతే వీరఘట్టం మండలం బేతేల్ ప్రార్థనా మందిరం మహాదేవలసలో ఉంది. ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు అక్కడ ఆరాధన జరుగుతుంది. మీరు ఎవరైనా వచ్చి దైవాశీర్వాదాలు పొందగలరు.
పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పాదములకు వందనాలు. నేను ఎంతో భారంతో ఈ యొక్క ప్రజలు రక్షణ నిమిత్తం మీ మాటలు విత్తడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. విత్తబడిన మాటలు నిష్ప్రయోజనం కాకుండా 30, 60, 100 ఫలింపు దయచేసి ఇక్కడ గొప్ప స్వాస్థ్యాన్ని మీరు ఏర్పాటు చేసుకోవాల్సింది మనవి చేస్తూ యేసు నామమున ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
జిందు ఖుదావన్ యేసు మసీహ్ కి, రాజుల రాజైన యేసుక్రీస్తు ప్రభుకి, పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుకి, లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుకి జై.